Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని తులారాశి కింద పరిగణిస్తాం. ఈ తులారాశికి ఈ జూలై నెలలో శుభగ్రహమైనటువంటి గురుడు నీచస్థితి నుంచి వక్రించి ధనుసు రాశిలో అంటే మూడవ రాశిలో సంచరించడం అనేటువంటిది శుభ ఫలితాలని కలుగజేస్తుంది. అలాగే అర్ధాష్టమ శని సంచారంలో భాగంగా శని చతుర్థ స్థానంలో ఉండడం వలన ఈ మాసంలో శని కొన్ని చెడ్డ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరించడం వలన స్త్రీ మూలక కలహాలు, స్త్రీ మూలక ఇబ్బందులు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలకంగా కొన్ని అనుకోని అవాంతరాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే సహజసిద్ధంగానే పని చేసేటట్లయితే పగలు రాత్రి తేడా తెలియకుండా పనిచేయటం, ఆగిపోయేటట్లయితే పూర్తిగా పనంతా పక్కన పడేసి విశ్రాంతి తీసుకోవటం అనేటువంటిది ఈ తులారాశి వారికి గోచరిస్తుంది. అంటే ఒక బ్యాలెన్స్ లేకుండా చేస్తే గంటల తరబడి పని చేయటం, విశ్రాంతి తీసుకుంటే గంటల తరబడి విశ్రాంతి తీసుకోవటం అనేటువంటి లక్షణం ఈ మాసంలో తులారాశి వారిని బాగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే శుభగ్రహ గురుగ్రహ సంచారం వలన ఈ మాసంలో సోదర సోదరీ వర్గం నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, కుటుంబ సభ్యుల నుంచి కానీ మంచి సహకారం లభిస్తుంది. బంధువుల నుంచి మంచి ఆఫర్లు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం తులారాశి వారికి ఈ మాసంలో ఖచ్చితంగా ఉంది. అంటే ఈ విషయంలో గమనించాల్సిన అంశం ఏమిటంటే, అవకాశాలు ఆఫర్లు వచ్చినప్పటికీ వీరి యొక్క మానసిక స్థితిరీత్యా నిర్ణయాలు తీసుకోవటంలో బాగా ఆలస్యం చేయటం అనేటువంటిది జరుగుతుంది. అలా ఆలస్యం చేసినప్పుడు అవకాశం ఇచ్చినటువంటి సోదర సోదరీ వర్గంలో ఉన్నవాళ్ళు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ విసుగు చెంది వదిలేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ మాసమంతా కూడా కాలసర్ప దోషం ఉండడం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు కలగటం అనేటువంటిది కొంచెం చెప్పదగినటువంటి ఇబ్బందికరమైన సూచన. ఎంత చదివినప్పటికీ కూడా విద్యార్థులకి జ్ఞాపకం ఉండకపోవటం, చదివినటువంటి విషయాలు పరీక్షల్లో రాసేటప్పుడు సమయానికి గుర్తు రాకపోవటం కొంచెం ఇబ్బందిని కలుగు చేస్తుంది. ఇకపోతే మాట్లాడే విషయంలో మంచి అవగాహన ఉన్నటువంటి పరిశీలన దృక్పథంతో మాట్లాడేటువంటి తులారాశి వారికి ఈ మాసం మాటల రీత్యా తగాదాలు వచ్చేటువంటి పరిస్థితులున్నాయి. అంటే ఎక్కడ ఏ మాట మాట్లాడకూడదో అక్కడ ఆ మాట మాట్లాడటం వలన అనుకోని ఘర్షణలు తలెత్తుతాయి కనుక మాట్లాడేటువంటి విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం అనేటువంటిది ఎంతో మంచిది. మీదు మిక్కిలి ఈ మాసంలో తులారాశి వారికి కుజగ్రహ సంచారం వలన వీరికి కానీ వీరి జీవిత భాగస్వామికి కానీ కొద్దిపాటి దెబ్బలు తగలటం కానీ, కొంచెం కుట్లు పడటం కానీ, రక్త సంబంధమైనటువంటి సమస్యలు కానీ వచ్చేటువంటి పరిస్థితులున్నాయి. కనుక వాహనాలు నడిపేటప్పుడు ఈ సెల్ఫ్ డ్రైవింగు, స్నేక్ డ్రైవింగు వంటివి చేయకుండా ఉండడం అనేటువంటిది మీదు మిక్కిలి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మీ విషయంలో న్యాయం మీ వైపే ఉన్నప్పటికీ ఈ మాసంలో పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు మీ పక్షాన మాట్లాడకపోవటం, శత్రుపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళది తప్పైనప్పటికీ కూడా వాళ్ళని సమర్థించటం అనేటువంటిది మీకు చాలా బాధ కలిగిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఈ మాసంలో అనుకోని రుణాలు చేయవలసి వస్తుంది. రుణాలు తీసుకునేటప్పుడు ఎవరి దగ్గర రుణం తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి జెన్యూన్ పర్సన్స్ దగ్గర కానీ జెన్యూన్ బ్యాంక్స్ దగ్గర కానీ రుణాలు తీసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన మరొక సూచన. అయితే ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతోందంటే కొన్ని శుభ ఫలితాలు ఉంటున్నాయి, కొన్ని చెడ్డ ఫలితాలు ఉంటున్నాయి. అంటే ఈ మాసం తులారాశి వారికి శుభాశుభ మిశ్రమంగా నడుస్తూ ఉంటుంది.
మరి ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, తులారాశిలో ఉన్నటువంటి అధికారులకి కానీ ఈ మాసం ఒక షాక్నివ్వబోతోంది. వీరు ఎవరైతే గాడ్ ఫాదర్లు అని చెప్పి నమ్ముతారో, ఏ గాడ్ ఫాదర్ అయితే నన్ను రక్షిస్తాడనేటువంటి పూర్తి విశ్వాసంతో ఉంటాడో ఆ గాడ్ ఫాదర్ చిట్ట చివరి నిమిషంలో మీకు ముఖం చాటవేయటం అనేటువంటి పరిస్థితి చూసిన తర్వాత ప్రపంచంలో నీతికి, నిజాయితీకి, అలాగే స్నేహానికి విలువ లేదా అనేటువంటి సిచ్యుయేషన్స్ మీకు ఎదురవటం, వీటన్నింటినీ చూసి పూర్తి స్థాయిలో బోధపడటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. కనుక ఎవరిని నమ్మకండి, ఎవరి అండ ఉందని అధికారాన్ని వాడేటప్పుడు పూర్తి స్థాయిలో చట్టబద్ధంగానే ప్రవర్తించండి. చట్ట వ్యతిరేకంగా గనక వెళ్ళేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ శుభ ఫలితాలు రావు, అనుకోని ఫలితాలే వస్తాయి. ఆ ఫలితాలు కూడా కొద్దిపాటి శిక్షకి గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది గనక జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఈ మాసంలో ముఖ్యంగా రాజకీయ నాయకులకి, అధికారులకి స్పష్టంగా చెప్పదగేటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే ఈ మాసంలో తులారాశి వారి వ్యాపారస్తులకి బంగారాన్ని పెట్టుబడి పెట్టినా కూడా మట్టి చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ప్రతిరోజు రెగ్యులర్గా ఒకే పని చేసేటువంటి సాధారణ స్థాయి ప్రైవేట్ ఉద్యోగులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఒకే పనిని మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని ఒత్తిళ్లకి లోబడి పనిచేయడం అనేటువంటిది విసుగుదలని కల్పిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో ఇది తప్పు, ఇది ఇలా చేసేటట్లయితే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి పై అధికారులకి తెలియచేసినప్పటికీ కూడా, అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులైతే వాళ్ళ యజమానికి తెలియచేసినప్పటికీ మీ మాటని ఖాతరు చేయరు. ఈ చేయకపోవటం వలన వచ్చేటువంటి దుష్ట ఫలితాలు ఏవైతే ఉంటాయో, నష్టాలు ఏవైతే ఉంటాయో, కష్టాలు ఏవైతే ఉంటాయో అవి వారి అనుభవంలోకి, అంటే మీ యజమానుల అనుభవంలోకి కానీ, ఉద్యోగస్తులైతే వాళ్ళ అధికారుల అనుభవంలోకి కానీ వచ్చిన తర్వాత మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. ఈ లోపల పుణ్యకాలం కాస్త పూర్తవుతుంది, రావలసినటువంటి నష్టం రానే వస్తుంది. ఇప్పుడు మీరు మరల వెళ్ళి, ఏమండి నేను చెప్పాను కదా మీరు వినలేదు అని గనక వారితో చెప్పేటట్లయితే, నువ్వు మాకు చెప్పేంతటి వాడివా అనేటువంటి రివర్స్ డైలాగ్ మన మీద పడటం అనేటువంటిది బాగా ఇబ్బందిని కలుగు చేస్తుంది. అంటే ఎదుటివాళ్ళు తప్పు చేసినా కూడా కనీసం ఆ తప్పుని ఏలెత్తి చూపించడానికి కూడా వీల్లేని సిచ్యుయేషన్స్, పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇకపోతే కుటుంబ సమస్యల పరంగా కానీ, ధన సంబంధమైనటువంటి సమస్యల పరంగా కానీ అంతులేని ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు తెగవు. ఆ తెగని ఆలోచనలతో కొద్దిగా నిద్రపట్టని రాత్రులు అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కనుక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని దాటగలగాలి. సహజ సిద్ధంగానే మంచి పట్టుదల ఉన్నటువంటి తులారాశి వారికి కొద్దిపాటి పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసం ఈ ఇబ్బందుల నుంచి చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. వాటిలో ముఖ్యంగా శనీశ్వరుడి యొక్క శాంతి కొరకు ప్రతిరోజు కాకులకి ఆహారం పెట్టండి. అలాగే శుక్రగ్రహ శాంతి కొరకు ఎనిమిది సంవత్సరాల ఆడపిల్లలకి, అంటే అష్టవర్షాత్ భవేత్ కన్య, బాలా త్రిపుర సుందరి అమ్మవారి స్వరూపంగా ఆ ఆడపిల్లల్ని భావించి వారికి కావలసినటువంటి కాస్మెటిక్స్ కొనిపెట్టండి. అంటే గాజులు, బొట్టు బిళ్ళలు ఇటువంటివి గనక కొనిపెట్టేటట్లయితే స్త్రీ మూలక తగాదాలు అనేటువంటివి తప్పకుండా ఆగిపోతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కుదుటపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ కూడా తగ్గేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ రెండు గ్రహాలకి శాంతి పరిహార క్రియలు పాటించండి. ఈ కాలసర్ప దోషం అనేటువంటిది ఉంది కనుక ఈ మాసంలో మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని సందర్శించండి. ఈ పరిహారాలు పాటించి తులారాశి వారి ఈ మాసంలో మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.